ఉన్నాం. ఈ మధ్య మీ కోపం కూడా ఎక్కువ అవుతా ఉంది. ఎందుకో నాకు అర్థం కావడం లేదు.
Yes, yes.
ఎందుకు కోపం వస్తుందంటే చేతగాని తలవాపు వచ్చినప్పుడు, ఎక్కువ ఆరోపణలు వచ్చినప్పుడు ఏమి చేయాలో తెలియకుండా ఫ్రస్ట్రేషన్తో కోపడుతున్నారు. ఇది మంచిది కాదని రోశయ్య గారికి విజ్ఞప్తి చేస్తాను అధ్యక్ష.
Yes.
అధ్యక్ష, వారు చెప్పిన మాటతో నేను ఏకీభిస్తున్నా. కోపం ఎక్కువైంది. ఎందుకంటే పరిస్థితులు చూచి ఏం కర్మ పట్టింది సభకి, ఇలా బిహేవ్ చేస్తున్నారు ఏమిటనే ఆవేదన ఉంది. సార్, స్వర్గీయ ఎన్టీ రామారావు గారిని అవహేళన చేసే మాట పొరపాటును కూడా అనలేదు. నా ఉద్దేశం అది కాదు. వారెవరో నన్ను అన్నారో డ్రామా అన్నారు. సార్, నేను ఎప్పుడు జీవితంలో ఏ డ్రామా కంపెనీలో కనీసం వెనక కత్తి పట్టుకుని నిల్చునే పాత్ర కూడా వేయలే. కనుక నన్నంటే వారెవరో చెప్పారు వాళ్ళది డ్రామా కంపెనీ, నేను ఆ మాట కూడా అలా. రామారావు గారు కూడా మొదట్లో కొన్ని డ్రామాలు వేశారు. తర్వాత ప్రముఖ సినీ నటులయ్యారు.